శ్రీకృష్ణుడికి అరికాలకు మాత్రమే బాణం తగిలి ఎందుకు చనిపోవాల్సి వచ్చిందో తెలుసా? గాంధారి శ్రీకృష్ణుడిని శపించిన తర్వాత ఒకరోజు దుర్వాస మహర్షి ద్వారకకి వస్తాడు. తనకి ఆకలిగా ఉండడంతో పాయసం కావాలి అని అడుగుతాడు. శ్రీకృష్ణుడు వేడివేడి పాయసాన్ని తీసుకువచ్చి దుర్వాసుడికి ఇస్తాడు. ఆయన పాయసాన్ని కొద్దిగా తిని మిగిలిన ఎంగిలి పాయసాన్ని శ్రీకృష్ణుని ఒంటి నిండా రాసుకోమంటాడు. దాంతో శ్రీకృష్ణుడు తన పాదాలను మినాయించి పాయసాన్ని తన ఒళ్ళంతా రాసుకుంటాడు. మిగిలిన పాయసాన్ని శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి శరీరానికి రాయగానే కోపం వచ్చిన దుర్వాసుడు ఆమెని రథానికి కట్టి దాన్ని వీధుల్లోకి తీసుకుపోతాడు. అప్పుడు రుక్మిణీదేవి కింద పడిపోవడంతో రథం దిగి వెళ్తున్న దుర్వాస మహర్షిని శ్రీకృష్ణుడు మౌనంగా అనుసరించాడు. అతిథిని అవమానించకూడదు అని తాను ఏం చేసినా భరించిన శ్రీకృష్ణుడి దేహం పాయసాన్ని రాసుకోవడంతో వజ్రం కంటే బలంగా మారిపోయిందని, పాయసాన్ని అరికాళ్లకు రాయకపోవడం వల్ల శ్రీకృష్ణుడికి అపాయం అరికాలలోనే ఉంది అని చెప్పి దుర్వాస మహర్షి వెళ్ళిపోయాడు. సో అలా కృష్ణుడి కాళ్ళకి బాణం తగిలి చనిపోతాడు. జై శ్రీకృష్ణ.